మాది మేము చూసుకుంటాం. నాది అయితే నా దగ్గరికి వస్తుంది.
Bigg Boss 8 Telugu winner Nikhil latest ఇంటర్వ్యూలో కావ్య గురించి మాట్లాడుతూ, మాది మేము చూసుకుంటాం, మా మధ్యలో ఎవరూ దూరవసరం లేదు. నేను బిగ్ బాస్ హౌస్కి వెళ్ళకముందు నన్ను వచ్చి ఓదార్చింది ఎవరూ లేదు. ఇప్పుడు ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు? వేరే వాళ్ళతో ఇంటర్వ్యూ చేసి మా పేర్లను వాడుకుంటున్నారు, మా ఇమేజెస్ని వాడుకుంటున్నారు. ఇవన్నీ ఇంకా ఆపేయండి, చాలు, ఇంతవరకు చేసింది చాలు. నా లైఫ్లో వేలు పెట్టాలని చూస్తే మీ లైఫ్లో కూడా నేను వేలు పెట్టాల్సి వస్తుంది. ఎవరి జీవితంలో లోపాలు వాళ్ళ జీవితంలో ఉంటాయి, వారివి వాళ్ళు చూసుకుంటే సరిపోతుంది, మిగతా వాళ్ళవి చూడాల్సిన పని లేదు అంటూ నిఖిల్ ఫైర్ అయ్యారు. నన్ను ప్రేమించే అభిమానులు, నన్ను నన్నుగా ఇష్టపడే అభిమానులు నాకున్నారు. మిగతా వాళ్ళ గురించి నాకు అనవసరం. నేనేంటో నాకు తెలుసు. ప్రతి ఒక్కరికి నా గురించి చెప్పాల్సిన పని లేదు అంటూ మరోసారి నిఖిల్ చెప్పారు. మా గురించి ఎవరికి నచ్చినట్లు వాళ్ళు రాసుకుంటున్నారు, వాళ్ళు వీడియోస్ చేసుకుంటున్నారు. ఇంకా ఇవన్నీ ఆపండి, ఇక చాలు చేసింది అంటూ నిఖిల్ చెప్పుకొచ్చారు. ఇక సండే విత్ స్టార్ మా పరివారంలో స్పెషల్ వ్యక్తులు వచ్చారు కదా అని నిఖిల్ని అడిగితే, స్పెషల్ వ్యక్తులు అంటూ ఎవరూ లేరు, అందరూ నా ఫ్రెండ్సే, మా అమ్మ షోకి రావడమే నాకు స్పెషల్ అంటూ చెప్పారు. ఇక నీ మ్యారేజ్ 2 సంవత్సరాల్లో అని మీ అమ్మగారు చెప్పారు కదా అని అడిగితే, మా అమ్మ ఎప్పుడూ ఒకే మాట మీద ఉంటుంది, వచ్చే సంవత్సరం అడిగినా సరే 2 సంవత్సరాలు అని చెప్తుంది. నా పెళ్ళి ఎప్పుడు రాసి పెట్టుంటే అప్పుడు అవుతుంది అంటూ చెప్పారు. ఇక మీరు బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత మీకు ప్రపోజల్స్ ఏమైనా వస్తున్నాయా, ఎవరినైనా పెండింగ్లో పెట్టారా అని అడిగితే, వస్తున్నాయి, కానీ ఎవరిని పెండింగ్లో పెట్టడం అంటూ జరగలేదు. ఎందుకంటే నేను ఒకటి అనుకున్నాను, దానికోసం ఎదురు చూస్తున్నాను. అది నాది అనుకుంటే ఖచ్చితంగా నా దగ్గరికి వచ్చి చేరుతుంది అంటూ నిఖిల్ చెప్పుకొచ్చారు.